కర్మ కర్మ, మనం ట్రైన్ ఎక్కినట్టే శ్రీరంగం వెళ్ళి చేరినట్టే.
అపశకునాలు పలకు సీత, ఇంకా మూడు నిమిషాలుంది.
వసపెట్టలా నచ్చపెట్టకున్నారండి, విజిల్ కూడా ఊదారు. మనం గుడికెళ్ళి మొక్కుబడి చెల్లించినట్టే మనకు బిడ్డ పుట్టినట్టే.
అందుకు శ్రీరంగం వెళ్ళాలా?
ఎక్కువ మాట్లాడారో చంపేస్తాను. రథాలాగా నడుస్తున్నారే, కాస్త పరిగెత్తండి.
Srirangam P T Usha, wait wait ఆ వెయిట్ కాదమ్మా, నా వెయిట్ గురించి అన్నా.
wait చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుందండి.
హండ్రెడ్ ప్లస్ కిలోస్, ఇంతకు మించి పరిగెడితే ట్రైనే అదిరిపోతుంది.
ఎస్ ఎస్ టూ ఎక్కడుందో అవుతుందిరా కన్నా, పీక పిసికేస్తాను చిట్టి.
ఎఫ్ త్రీ ఎప్పుడు వస్తుందో నా వల్ల కావట్లేదురా కన్నా. ఊపిరి రావట్లేదు చిట్టి, హార్ట్ అటాక్ వస్తుందిరా రాజా.
మందులు వేసుకోవచ్చురా రాజా.
F three F three Sita.
అమ్మయ్యా, శ్రీనివాస ప్రభు, పన్నెండు సంవత్సరాల తర్వాత శ్రీరంగం, ఏడుకొండలవాడ.
సినిమాలో క్లైమాక్స్ లో అయింది కదా, విలనే లేడు. ఓ రామన్ సార్, మీరింగే శ్రీరంగం వస్తురా?
நோ சார், வர்மா சார் உங்களை கூட்டிட்டு வர சொன்னாங்க.
లేవండి, నేను ఫ్యామిలీ టెంపుల్ book.
இல்லை சார், எமர்ஜென்சி. ஃபைனான்ஸ் மினிஸ்டர் நீங்க அர்ஜென்ட்டா பார்க்கணுமா? இன்னைக்கு லெவன் ஓ கிளாக் உங்க flight.
I'm sorry Seethalakshmi, emergency. దోచుకుపోయారు, దొంగ దొంగ.
కామంత్ గారు పెట్టి దొంగలు దోస్తారట. చిల్లిగా అవ్వకూడదంట రోయ్.
ఒరే మరిడియా, కామంది గారి ఖజానా ఖాళీ అయిపోయిందంట.
ఏంట్రా ఓ నీ రొట్ట చక్కెర కొట్ట. ఇన్నవైతే ఏంద్రా కామంత్ గారి ఇంట్లో దొంగతనం జరిగిందంట. ఎవడో ఇంట్లో దొరబడి మన తాకట్టు కాగితాలు ఎత్తుపడట.
మంచి పని చేశాడు పున్నాత్ముడు. ఆడిల్లు బంగారం కాదు.
వంద వంద రోడ్డుకి సిల్లర్ ఉందండి.
ఎవరదే లచ్చ? ఆడేంటి సప్పుడు?
అయ్యో మా అయ్యా.
ఏ లచ్చ, ఎవడ్రా ఇంటికి అప్పుడు దూకిందే? ఎవడ్రా? రేయ్, ఎవడ్రా పరిగెత్తిందే? రేయ్ లచ్చట్రయ్యా, కాలు తిరిగి నరికి పారేస్తాను.
రండి చిన్నదొరగారు, ఈ మంగమ్మిలు మరీ బొత్తుగా మర్చిపోయినట్టున్నారే.
ఏ మంగా, నీ మొగుడు ఇంట్లో లేడా?
ఆ తమరే అన్ని పని మీద మొదటి బస్సులో పట్నం పంపించి నంగనాశలు అడుగుతున్నారే సేతురా.
సరే సరే పోదా, ఎవరైనా చూస్తారు.
అయ్యో దొరగారు తొందర చూడు, తెల్లారిందో లేదు.
రావే ఈ సిగ్గు చిలక.
రాళ్ళకాయ ఉక్కడంత చిక్కిన చేలురంత మూట కట్టి సంచిలోన దూకే గోడలని దుమ్ము కుట్టి కళ్ళలోన దొంగ దొంగ నువ్వు దొంగ దొంగ ఏ దొంగ దొంగ నువ్వు దొంగ దొంగ.
రేయ్, ఏంటి విషయం? విషయం ఏంటని అడుగుతున్నా.
విషయం ఏంటంటే మన చిన్న బజార్లో ధరలు మండిపోతున్నాయంట. తెలగపిండికి చాలా డిమాండ్, అందుకే పశువులకు అల్వా మెతక పెట్టుకోవాలని చెప్పుకుంటున్నారు. తర్వాత కంకిపాడులో ఎవరో ఇబూత్ సాములోనంట, ఎవడికాడొచ్చి కాళ్ళ మీద పడుతున్నారంట. తీరా ఆరా తీస్తే మా ఊళ్ళో ఎండిస్తే బంగారం శాతాన్ని మోసం చేసిన ఈరయ్యగాడంట. జనాలకి నిజం తెలిసి సాగుకొట్టారు, నడుము ఇరిగిపోయింది. ఇది విన్నారా? ఇరవై ఏళ్ళగా సిగబట్టు పట్టుకుంటున్నారే గోవింద స్వామి గాడు, అప్పల స్వామి గాడు. ఆ దమయంతి ఇంటి ముందు ఒకటే రచ్చ. నేను ముందంటే నేను ముందని పోటాపాటిగా పోటాడుకుంటుంటే దమయంతి కోపం వచ్చి చీపురు కట్ట తిరిగేసి కొట్ట కొట్ట కొట్ట.
బండి ఎవరితో అడుగుతా ఉంటే
పెద్దయ్య, నన్ను ఎంత మాట అన్నారో చూసావా? ఊరోళ్ళ బండిని నేనేదో దొంగతనాలు తీశానంటున్నారు. నన్ను చూస్తే ఈ బండికి సొంతలో అంటలేదా? ఎవరితో మాట్లాడేది కాస్త తెలుసుకుని మాట్లాడండి, లేదా గొడవ అయిపోద్ది. లోనుంది ఎవరో తెలుసా? దెందులూరు జమీందార్ మా మామ నరసింగం. బయటకు వచ్చారంటే మీ అందరిని కాల్చి పారేస్తాడు. మావాయ్, నీకోసం పోలీసు వాళ్ళు వచ్చారు. మావాయ్ బయటికి రా, పోలీసు వాళ్ళు నేనేదో అడగాలంట.
పోలీసులు
లోపలేదో కింద మీద పడుతున్నారు, పోన్లే పాపను ఊరుకుంటుంటే ఇక్కడ నన్ను ఊపిరి సాలకుండా వాయించేస్తున్నారు. మావాయ్ ఇంకా ఎంతసేపు లోపల ఏం చేస్తున్నావు? పోలీసు వాళ్ళు నీకోసం కాచుకున్నారు, బయటకు వచ్చి.
దొంగ ఒక మైలు దూరంలో ఉండగానే ఈ సదాశివం నాడి కొట్టుకుంటుంది. ఇతను జమీందారు తమ్ముడు.
ఆ
కడాల పైడి బాబు, బండి తిప్పు.
రే ఎవర్రాది? సార్ దొంగ దొంగ! అయ్యో సార్ దొంగ!
బండి బోల్తా కొట్టగలదు, జాగ్రత్తగా నడుపు. ఎవడ్రా ఈడు?
కృష్ణయ్య ఇటు, కృష్ణయ్య
ఏ ఒకతాయి ఒకడంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈరులంటే ఏసేరు కన్నమంట దొంగ దొంగ దొంగ. చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలంటే దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ దొంగ.
కృష్ణయ్య, రేయ్ వెళ్ళి పని ఏమైంది?
మూడు నిమిషాలు ఓ పట్టుబట్టి ఇనపెట్టే తెరిచేశాను. నువ్వు బండి కొట్టుకురావడానికి ఎంతసేపు ఏంట్రా?
ఓహో నానా, బండిని స్పాట్ చేసి నేరుగా వెళ్ళానా? మారుతావంతా స్టార్ట్ కాలా, బయలు కడితే స్టార్ట్ అయింది. ఇంతలో వీసులు ఎవరా అని తిరిగి చూస్తే అదిగో ఆ పోలీసు వాళ్ళు.
రేయ్ తింగరోడా, సరిగా చూసుకోరా. రేయ్ బండి నాలుగు చక్రాల మీద నడపరా.
ఓహో నానా,
రేయ్ ఎడ్ల బండి చూసుకోరా. రేయ్
కాయ ఒక్కడంటే రాళ్ళుకాయ ఒక్కడంటే కాసేరు ఎదురంటే ఏసేరు కన్నమంట దొంగ దొంగ. ఏ దొంగ దొంగ ఏ దొంగ దొంగ నువ్వు దొంగ దొంగ. చిక్కిన చిల్లరంట ముట్టకట్టి సంచిలోన దూకేరు కోడలంటే తుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ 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 ఏ దొంగ దొంగ నువ్వు దొంగ దొంగ.
లోపల ఎంత ఉంటుందో? పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు. నేను పోయి చూసి వస్తా. ఇందా.
రే చట్టి, నగలు కూడా పట్టుకొచ్చి వదిలేసావా? ఓ అయ్యగారంటే ఏమనుకున్నావు? ఇదిగో పువ్వులా భద్రంగా తెచ్చానుగా మన గడుగ్గా నగలన్నీ.
పాపిష్టోళ్ళారా, మిమ్మల్ని నమ్ముకుని కట్టి ఊరేసుకుంటే బాగుంటది. మీరిద్దరు నాశనం అయిపోను. మిమ్మల్ని తగలెట్ట మీ చెప్పు. అయ్యో దేవుడా, నాకు ఇట్లాంటి అవస్థ తెచ్చిపెట్టావే. ఈ దొంగ పెనుగులు కాళ్ళు పెట్టుకునేలా చేస్తావే.
చెయ్యవు.
ఆడకూతుర్ని ఇలా రైలు పెట్టి మీద వదిలేసి మీరు మాత్రం తప్పించు.
బ్యాగ్లో ఏముంది? దొంగ డబ్బా. ఎంత బరువు! ఇది ఏమిటో తెలుసా? ఇప్పుడు ఇది లాగితే ఏమవుతుందో తెలుసా?
తెలుసండి, కానీ వద్దండి.
ఏ, మీకు సహాయం చేస్తే నాకేమిటి బెనిఫిట్?
బోల్డ్ పుణ్యం వస్తుందండి.
మీరేమిస్తారు?
ఏమడిగినా ఇస్తామండి. రే, అసలే గడుగ్గాయ సగం అడుగుతోంది.
ఏమడిగినానా?
అయ్యో, పట్టాలన్నీ పరిగెడుతున్నాయే, అలా గిరగిర తిరుగుతుంది. దేవుడా దేవుడా, నీకు జాతర చేస్తాను. ఈ రైలు ఆపేసి ఆపేసి ఆపేసి.
అరే గొలుసు లాగనే లేదు, ఏంటబ్బా మంత్రమా?
దేవుడా ఆపేసావయ్యా.
నీ బండి ఇంతకంటే దూరంగా వెళ్ళదా?
వెళ్తుందండి, గంజాయి వేస్తే వెళ్తుందండి.
ఎవరి గంజాయి? నీకా నీ గుర్రానికా? పో త్వరగా పో.
నోటికొచ్చినట్టు వాగుతున్నా. నోరు జారావా? నిన్ను ఆడికి పీకి నక్కల కుక్కలకి వేస్తానే. పీకి దాకా తేరగా నేను నోరు జారుకొని కూర్చుంటాను. నువ్వు పెద్ద మనగట్టవని ఎల్లవేనా చదివితే నేను మొనగట్టునేనే. ఏం చేస్తావే? నీ బొమ్మ పాడతానే. ఇదిగో ఈ ముర్రపండు అడుగుతుంది. అవును,
రై దొంగ దొంగ, పట్ట పగలు ఈ సదాశివం కళ్ళ ముందు ఆ పొరుగురు అమ్మాయి దగ్గర దొంగతనం చేస్తారా?
మా నాడి కొట్టుకుందే, మీ నాడి గురించి అన్నాను.
ఎవరా సంచి? మేడం ఇదిగోండి మీ బ్యాగ్.
మీలాంటి నూరుగురు ఇన్స్పెక్టర్లుంటే చాలు, దేశంలో దొంగతనాలే జరగవు.
మరీ పొగిడేస్తున్నారు మేడం.
లేదు, మనస్ఫూర్తిగా చెప్తున్నా.
స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం.
అటు బుట్ట ఇటు తట్ట చిక్కుకుంది ఇట్ట దొంగ కోడి పెట్ట.
రై, చేతులు కట్టి అట్ల బండ్ల పడేయంట్రా, స్టేషన్ తీసుకెళ్ళాలి. ఏ జామురాతిరేళ జంట దొంగలంట, సందుగొందులెంట దొరికిపోయిరంట, ఊరికంత నేనేరా గొప్ప.
అవును. ఓహో
కృష్ణయ్య, ఏడవక, దేవుడు తలుపు మూసేసినా కిటికీ తెరిచిపెట్టాడు. ఇచ్చుడు దొరసాని సంచి కత్తిరించాగా. నీ మొహం ఏముందిరా ఇందులో? కొండం తవ్వి చిట్టెలుకను పట్టుకొచ్చినట్టు.
ఒట్టి చెల్లితో వెళ్ళేందుకు ఏదో ఒకటి దొరికింది కదా అని తెచ్చా.
తుపాకీ! Stop stop stop!
రే పైడి బాబు, వాళ్ళ దగ్గర తుపాకీ ఉందని చెప్పొచ్చు కదరా.
సార్, నాకు తెలదండి.
సర్లే పావయ్యా. స్వామి శరణం. తమ్ముడు, తగలరాని చోట తగిలితే ప్రమాదం, పేల్చకు నాయనా.
చంటిరా,
కదిలితే కాల్ చేస్తా.
ఇప్పుడు రాలేను సీతాలక్ష్మి, ఎందుకంటే ask for reinforcement, we need about ten battalions of armed forces. అయ్యా ఇక్కడ విజి విజి కావాలంటే మనం నెక్స్ట్ లీవ్ లో, ఏంటి వచ్చే జన్మలో కాదమ్మా, వచ్చే లీవ్ లో అన్నాను. సీతాలక్ష్మి, డైవర్స్ గివర్స్ అని పెద్ద మాటలమ్మా, నువ్వు అంత లేసి మాటలు అనకూడదు. నువ్వు డైవర్స్ ఇచ్చావంటే తర్వాత నాకు గుత్తి వంకాయ కూర ఎవరు వండి పెడతారు? నీకు తలనొప్పి వస్తే ఎవరు తలపడతారు చెప్పు? ఏంటి మళ్ళీ పెళ్ళా? మరాఠీ చేపల అమ్మాయితోనా? ఎట్లా లక్ష్మి పాసిబుల్? నీకు తెలుసు కదా నాకు చేపల వాసన అంటే అసలు పడి చావదని. సి సి ఏడవకమ్మా, ఏడవకు, కళ్ళు తుడుచుకో, కళ్ళు కళ్ళు తుడుచుకో Lakshmi please.
Sir morning sir, లావాట్ officer.
ఎక్కడా? అక్కడయ్యా
ఇది దేశానికి సంబంధించిన సమస్య అమ్మా, బడ్జెట్ లోపల కనిపెట్టాలి, లేకపోతే కష్టం.
సార్, బొండాం పోలీసు.
ఏంటి పది నిమిషాలు అయిందా?
అదిగో అక్కడయ్యా.
Please extend, please extend.
ray చుంచు మొహం, నేనే చెప్పాలి, నువ్వు చెప్పక.
అలాగే
Yes,
Sir, I'm seeing that lady
morning sir.
కొంచెం ఉండమ్మా.
sir, she is very speed in the lorry. వివరంగా చెప్పయ్యా.
సదాశివం, తెలుగులో చెప్పండి, ఇంగ్లీష్ ఎందుకు కూని చేస్తారు?
తెలుగులో అంత స్పీడ్గా చెప్పలేను సార్.
సరే చెప్పండి,
సార్, ఆ చంద్రలేఖ మేడం చూశాను సార్.
ఎక్కడ చూశారు?
మీరు వెతకమన్నారే ఆ ఎస్కే పదకొండు ముప్పై ఎనిమిది, అదే కదా నెంబరు.
అదేనండి.
ఆ మేడం టైట్ గౌన్ వేసుకుని ఆ కంటైనర్ పెట్టలో ఎక్కి వెళ్ళిపోతుంది సార్. వెంటనే స్పాట్ పెట్టాను సార్.
లక్ష్మి, నేను తర్వాత మాట్లాడతాను, నేను తర్వాత మాట్లాడతాను, పెట్టి రండి రండి పోదాం. విజయ్ కమ్.
కిష్టయ్య, ఇంత డబ్బు ఉంది కదా, ఇదంతా ఏం చేసుకుందాం అంటావు? నేనేం చేస్తానో చెప్పనా? నువ్వు వచ్చేసిన ఆంబోతులా తిరుగుతున్నావు, నిన్ను పట్టుకుని ముక్కుకు తాడేసి ఒక అందమైన అమ్మాయిని చూసి మంచి ముహూర్తం పెట్టించి భూదేవంత పీటేసి ఆకాశం అంత పందిరేసి ధూమ్ధాము నీ పెళ్లి జరిపిస్తా.
సర్లే పరా.
కాదు కిష్టయ్య, నీకంటే ఎవరున్నారు చెప్పు? వయసులో చిన్నోడైనా నేనే నీ అన్నలా నీ బాగోగులు చూడాలి.
ఏడు చెవలే.
ఏయ్ ఏయ్, నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో. నువ్వు పెళ్లి చేసుకున్న ఓ ఇంటివాడు అయితేనే కదా తర్వాత ముచ్చట్లు జరిగేది.
ఏమిటా డొంక తిరుగుడు, అసలు విషయం చెప్పు.
నువ్వు రాయివి, నీకు ఆశ లేదు, మట్టి గడ్డ లేదు. కానీ మిగతా వాళ్ళు మాన్లు మాకులు కారుగా. ఎవరికి వాళ్ళకి వయసు వస్తుంది, మీసాలు వస్తున్నాయి, ఆశలన్నీ తొంగి తొంగి చూస్తున్నాయి.
ఎవరికి రా వస్తుంది ఆశ?
ఇదిగో ఈ మొక్కలకి, చెట్లకి, కొండలకి, వాగులకి, ఈ చేపలకి, వీటికంతా ఆశ కలుగుతుందా? అంతా ఈ చంటిగాడికే. నేను ఎంత అణుచుకుందాం అనుకున్నా ఎవరో మనసులో దూరి పురుగులా తొలిచేస్తున్నారు.
ఎవర్రా అది? పిల్ల
కాదు బామ్మ.
ఎవరా పిల్ల? రే చెప్పకపోతే చంపేస్తా. చెప్పరా రే, లేకపోతే నడ్డి విరగొడతా పడవా. చెప్పరా కొండముచ్చు, చెప్పరా.
వదిలే మర్చిపోదాం అనుకున్నా, కానీ మనసులో నాటుకుపోయింది.
రేయ్ నా దగ్గరే దాస్తావట్రా?
ఏయ్ ఏయ్ ఏయ్, వదలరా, నువ్వు ఇక్కడే ఉండు, నేను చెప్తాను.
చెప్పరా.
నువ్వు అక్కడే ఉండు. నువ్వు లేవనుకుంటాను, కళ్ళు మూసుకుంటా, చెవులు మూసుకుంటా. చెప్పాలంటావా?
చెప్పరా.
ఎవరంటే ఎవరంటే
ఎవరా నాకు తెలియని పిల్ల?
చెప్పేస్తున్నా, సీతాలు.